హాయ్, నమస్తే, నేను మీ Nagesh Gangula. భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ ఎందుకు పారిపోయావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అడిగిన ప్రశ్నకు పవన్ కళ్యాణ్ దిమ్మ తిరిగే కౌంటర్ అంట. ఎవరు చెప్పారు? టీవీ ఫైవ్ వాడు మొత్తం పెద్ద బ్యానర్ హెడ్డింగ్ పెట్టేసి న్యూస్ వేస్తున్నాడు. ఏమని? భీమవరం నుంచి ఎందుకు పారిపోయావు అన్నదానికి పవన్ కళ్యాణ్ దిమ్మ తిరిగే కౌంటర్ అని. నిజానికి అక్కడ పవన్ కళ్యాణ్ వేసిన కౌంటర్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన ఏమని సమాధానం ఇచ్చాడు? ఎందుకు పారిపోయావు భీమవరం నుంచి అని పవన్ కళ్యాణ్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే దానికి పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడో తెలుసా? నేను పారిపోయానని అనే బదులు మీ మనుషులు డెబ్బై మందిని నువ్వు ఎందుకు మార్చావు అని పవన్ కళ్యాణ్ తిరిగి ప్రశ్నించాడు. అక్కడ ఉన్న జన సైనికులు కొంచెం ఆలోచించి చప్పట్లు కొట్టాలా వద్దా ఆలోచనలో పడ్డారు. మిగతా వాళ్ళు ఎలాగో సైలెంట్ అయిపోతారు, ఈడేంటి ఇంత తెంగరోడు అనేసి అని చెప్పి. ఇప్పుడు మన ప్రశ్న ఏంటంటే, పవన్ కళ్యాణ్ నీకు కనీసం ఉండదన్న సంగతి మాకు తెలుసు. నిజానికి జగన్మోహన్ రెడ్డి తన డెబ్బై మంది అభ్యర్థుల్ని ఎవరినైతే మార్చాడని నువ్వు అంటున్నావో వారందరినీ కూడా అక్కడ గెలిచారు. గెలిచిన తర్వాత వేరే చోట అక్కడ కూడా గెలవడానికి వెళ్ళారు. ఇక్కడ గెలిచారు, వేరే చోట మళ్ళీ గెలవడానికి వెళ్ళారు. మరి నువ్వు రెండు చోట్ల ఓడిపోయి అక్కడి నుంచి వేరే చోట కూడా ఓడిపోవడానికి వెళ్ళావు. తేడా ఉంది కదా. ఓడిపోయి వేరే చోటుకు వెళ్తే పారిపోయాడు అంటారు. గెలిచి వేరే చోటుకు వెళ్తే ఇంట గెలిచి రచ్చ గెలిచినట్టు ఇక్కడ గెలిచాడు, తనని తాను నిరూపించుకున్నాడు. వేరే చోటకెళ్ళి అక్కడ కూడా గెలిచి తమని తాము నిరూపించుకుంటున్నారు. అలా డెబ్బై మంది రెడీగా ఉన్నారు. మరి నీ పరిస్థితి ఏంటి? కొంచెం ఆలోచిస్తావా? ఇది దిమ్మ తిరిగే కౌంటర్ అంటే ఇలా ఉంటుంది, అంతే తప్ప ఏదో బ్లైండ్గా ఒక మాట మాట్లాడిస్తే కాదు. రకరకాలు మొన్నటి ప్రశ్నకి కూడా నేను సమాధానం ఇవ్వగలను. నెక్స్ట్ వీడియోలో మంచి డీటెయిల్డ్గా ఇస్తాను. కొంచెం ఉక్కపోతగా ఉంది, మళ్ళీ కలుద్దాం. Thank you, bye.